మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, లక్ష్మీదేవి ఆరాధన వల్ల చదువు బాగా వస్తుంది అంటూ ఉంటారు, అది ఎలా సాధ్యమండి?
దానికి వెటకారంగా ఒక సమాధానం ఉంది, తాత్వికపరంగా రెండో సమాధానం ఉంది. వెటకారం ఎందుకంటే డబ్బు ఉంటేనే కదా మన పిల్లల్ని పెద్ద పెద్ద స్కూళ్ళలో అక్కడ చెప్పి చదివించేది, లేకపోతే ఎలిమెంటరీ స్కూల్ ఎక్కడో వీధి బండిలో చెప్తూ వస్తుంటారు. ఇది వేళాకోళం చెప్పారు కొంతమంది. అది కాదర్థం. అక్కడ డబ్బున్నంత మాత్రం చదువు రాదమ్మా. లైబ్రరీలో లైబ్రరీ అసిస్టెంట్ ఉంటాడు, మొత్తం 5000 పుస్తకాలు ఉన్నాయి, అతను చదివాడా? లేదే, ఏం ప్రయోజనం? అలాగే సాంబార్లో గరిట ఉంది, సాంబార్ నుంచి గరిట తెలుస్తుందా? అంటే కుదరదు. డబ్బున్నంత మాత్రం చేతని మాత్రం కాదు. ఒక డబ్బు ఉన్నట్టయితే ఓ స్టడీ రాగానే ఓ చదువు పైకి వెళ్ళొచ్చు, నాది ఉంది. ఇది కాదు తమాషా దీంట్లో. ఇది ఏమిటంటే ఒక పెద్దలు రాశారు ఒక స్తోత్రాన్ని అమ్మవారి మీద. దాంట్లోనే ప్రారంభంలోనే ఒక శ్లోకంలో చెప్తారు, అమ్మా లక్ష్మీదేవి నాకు మాట్లాడడం రాదమ్మా, మాటలు నేర్పవమ్మా. ఎంచేంటే వెంకటాధ్వరి అని ఓ మహారచయిత ఉండేవాడు, ఒక గ్రంథం రాశాడు. గ్రంథం రాయగానే కళ్ళు పోయాయి. ఏమిటిరా అన్నారు. ఈ గ్రంథంలో ఒకచోట తప్పు రాశావయ్యా నువ్వు అన్నారు. ఏం తప్పుట? రంగనాథ, నీ కళ్ళల్లో 2 పువ్వులు ఉన్నాయి కదా, ఎలా చూస్తున్నావు లోకాన్ని అని రాశాడు ఒక చోట. పుష్పవు అన్నాడు. అంటే నీ కళ్ళలో క్యాటరాక్ట్ వచ్చింది కదా, అర్థం వచ్చింది.
ఓకే.
రంగనాథ్ పడితే తీరితే కదా. అప్పుడు చెప్పారు పెద్దలు, అది తప్పు చెప్పావురా, నాన్నేడల తప్పు చేశావు, అమ్మని ప్రార్థించు, కళ్ళు వస్తాయి. వెంటనే ఇతను లక్ష్మీ సహస్ర కావ్యమని లక్ష్మీ అమ్మవారి మీద 1000 శ్లోకాలు రాశాడు. ప్రతీది జోకు, ప్రతీది వేళాకోళమే. కానీ ఎంత అందంగా రాశాడంటే చివరికి ఒక చోట పిల్లాడికి మాటలు నేర్పావు కదమ్మా నువ్వు, వాడు తప్పు మాట్లాడితే నాన్న కోపడుతుంటే నువ్వేం చేస్తున్నావమ్మా అని ఒక శ్లోకంలో రాశాడు. వెంటనే కళ్ళు వచ్చాయి. ఇది లక్ష్మీ సహస్ర కావ్యం అని చెప్పి. ఇంతకీ చెప్పుకునేది ఏమిటి అంటే, లక్ష్మీ అమ్మవారిని తెలుసుకున్నట్టయితే విద్య మనకు ఎలా వస్తుంది? దానికి ఒక్కటే ఉదాహరణ సుందరకాండ. హనుమంతుడు అక్కడ దాకా వచ్చి సీతమ్మతో మాట్లాడే ముందు సురసతోటి కానీ లంకిణితోటి కానీ మరో ఏం చెప్పాడు? రాముడు పంపించిన దూతని నేను, రామదూతని అంటూ.
సీతమ్మతోటి కూడా అదే అన్నాడు, దూతోహం రామస్య, రాముల దూత. ఒక్కసారి సీతతో మాట్లాడిన తర్వాత ప్లేట్ మారిపోయింది. ఏమంటారు? దాసోహం కోసలేంద్రస్య, రాముడికి దాసుడు అంటే అమ్మతో మాట్లాడగానే మన భాషలో మార్పు వస్తుంది. అది విశేషం అక్కడ, అది అక్కడ జరిగింది. అలాగే ఇక చాలా కథలు అలాంటివి ఉన్నాయి. అమ్మతో మాట్లాడగానే భాష ఎలా మారుతుంది అన్నది. రుక్మిణి అమ్మవారు కూడా అగ్నిజ్యోతిని పంపించింది. ఆ కబుర్లన్నీ చెప్పాడు. తృప్తి కలగలేదు అగ్నిజ్యోతుడికి. ఈవిడ చెప్పనిది కొత్తది కూడా చెప్పాడు అక్కడికి వెళ్ళి. ఎందుకని అమ్మ పంపించింది కదా, వచ్చిందా చెప్పాడు. మెచ్చ భవద్గుణోన్నతికి నాకమయ్య ధనావళులు ఇచ్చే మా చాలా అదృష్టం అన్నాడు ఆయన పాపం. అంటే అమ్మతో మాట్లాడగానే మనకన్ని మంచి మాటలు వస్తాయి. అందుకని లక్ష్మీ ఆరాధన వల్ల చక్కటి విద్య వస్తుందనడానికి ఒక సరదా మాట చెప్తాను. అమ్మా లక్ష్మి, నా మాట ఎలా ఉండాలి సార్? అనాఘ్రాతావద్యం, నా మాటల్లో దోషం ఉండకూడదు. నేను తప్పు మాట్లాడినా సరే నువ్వు దాన్ని సవరించుకో. అనాఘ్రాతావద్యం. అంతేకాదు, బహుగుణ పరిణాహి మనస్సు, నేను మాట్లాడేది బహుగుణ పరిణాహి, ఎన్ని కొత్త అర్థాలు రావాలో వాటిలోంచి. బహుగుణ పరిణాహి మనసో దుహానాం, మనస్సును ఆకర్షించేలాంటి మాటలు కావాలమ్మా నాకు. ఏదో చెప్పడం కాదు, వాడు ఎవడో కాగితం రాసుకొచ్చి చూసి చెప్పేసి అలా కాదు. అక్కడ ఆడ ఆన్ the spot మాట్లాడుతుంటే నా మనసుకి హాయిగా ఉండాలి. మనసు హనుమంతుడు అదే కదా, రావణాసురుడు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నాడు. రావణాసురుడు ఇలా వింటున్నట్ట, పక్కన ఎవడన్నా మహాప్రేమలు తిడుతున్నాడని ఇదే చంపేయండి అన్నట్టు. మరి ఈ మాట ఏదో ముందే అనొచ్చు కదా. అంటే హనుమంతుడు మాట్లాడుతుంటే ఎంత బాగుందో.
అవును.
సీతాదేవి కూడా ప్రాణం తీసుకుందామని ఇలా వేసుకోబోతోంది చుట్టూ. పైంచి రాముడు కథ వినిపించాడు హనుమంతుడు, ఆపేసింది. ఎంత బాగా మాట్లాడుతున్నాడో. అంతేకాదు, రాముడి దగ్గరికి వచ్చి అడిగాడు కొన్ని క్వశ్చన్లు. మా ముళ్ళపూడి వెంకటరావు తమాషాగా అడిగారు, ధనుర్బాణాలు పట్టుటేమి, నారచీరలు కట్టుటేమి, మీరు ఋషిరాజుల రాజర్షుల అన్నట్ట. 5 శ్లోకాలు ఉన్నాయి. గుండెలు బాదుకున్నాడు రాముడు. నాయన హనుమంతుడితో జాగ్రత్తగా మాట్లాడినైనా, ఋగ్వేదంలో మంచి ట్రైనింగ్ ఉన్నట్టుంది, యజుర్వేదంలో జ్ఞాపక శక్తి ఉంది, సామవేదంలో ఇంట్యూషన్ ఉంది, మాట్లాడు బాబు అన్నట్ట. అసలు మాట్లాడుతుంటే మొహంలో అనవసరంగా కదలికలు. మన టీవీ యాంకర్లు కొంతమంది ఉంటున్నాడు, వాడు ఎందుకు ఎలా మాట్లాడతా మనకి తెలియదు, అది ఇలా తిప్పేస్తుంటారు చేతులు. అలాంటి ఎంత బాగా మాట్లాడుతున్నాడయ్యా. అదిట అనాఘ్రాతావద్యం బహుగుణ పరిణాహి మనసోదుహానం, బహుగుణ పరిణాహి మనసోదుహానం పదానాం సౌభ్రాత్రాత్, ఓ పదానికి ఓ పదానికి మధ్య సంబంధం వల్ల సౌభ్రాత్రాత్ అనిమిష నిషేవ్యం శ్రవణయో, చెవులు కూడా రిక్కించి వినబుద్ధి అవుతుందిట ఆ మాట మాట్లాడుతుంటే.
హ్మ్. <chuckles>
ఎలాగట ఇలా చూస్తున్నట్టు వింటున్నట్ట, రెప్పలు ఇలా పడ్డాయట.
హ్మ్. హ్మ్.
చెవులు కాసేపు ఆపి రెప్పలకి ఏ ముద్రప సౌండ్ వస్తాయి అన్నట్టు.
హ్మ్. <laughs>
అంటే వినేవాడు రెప్పలు వెయ్యకుండా దేవతల్లా వినాలి మాటలు.
హ్మ్.
అలాగా అనిమిష నిషేవ్యం శ్రవణయో, అవి నాకు చదువుకుంటే రాదమ్మా. త్వమేవ శ్రీ మహ్యం బహుముఖయ వాణీ విరసితం, నా నోటి వెంట వచ్చే మాటలన్నీ కూడా నీ వల్ల రావాలి కదా తల్లి.
హ్మ్.
ఇది అందుకనే మన వాళ్ళు కావ్యాలన్నిటి ప్రారంభంలో శ్రీ అని మొదలవుతుంటుంది.
హ్మ్.
శ్రీని లక్ష్మీదేవి, ఏ సరస్వతిగా వినాయకుడిగా పెట్టదు కదా పేర్లు, లేదు, శ్రీతోటే మొదలు పెడతారు అదనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు అర్థమై ఉంటుంది, లక్ష్మీ ఆరాధన చేసినప్పుడు విద్య బాగా వస్తుందని చెప్పి.
హ్మ్.
ఇప్పుడైతే ఓం గణపతయే నమః అంటున్నాం మనం, కానీ ఓం లోపల లక్ష్మీదేవి ఉందమ్మా.
హ్మ్. అవును.
అకార ఉకార మకారములు, అకారం విష్ణువు, ఉకారం అమ్మవారు, మకారం మనం.
ఓకే.
అక్కడ ఉంది లక్ష్మీదేవి, తెలియటం లేదు వీళ్ళకి.
హ్మ్. అవును.
అలాగే సిద్ధన్నమ అంటారు. సిద్ధన్నమ కాదు, ఆయన సిద్ధిస్వామి, ఆయన సిద్ధి కలిగించేవాడు. ఇన్ని అర్థాలు ఉంటాయి.
హ్మ్.
అందుకని లక్ష్మీ ఆరాధన వల్ల కూడా మనకి కలుగుతుందని చెప్పడానికి స్తోత్రాలు కూడా ఉన్నాయి చాలాను.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు ఆ లక్ష్మీ స్తుతులే నేర్పేవారు చక్కగాను. ఇది ఈ మధ్యన కొన్ని కొత్త స్తుతులు వచ్చాయి, ఎప్పటి నుంచి, 72 నుంచి.
వచ్చా? హుహు.
అది తప్పులు చదువుతున్నారు వాళ్ళు, ఉన్న చదువులు పోతున్నాయి దాన్ని అక్కడ.
హ్మ్.
చేత ఒకే సమాసం ఉంటుంది, ఆ సమాసం ఎక్కడ విడగొట్టాలో అక్కడ విడగొట్టకుండా తప్పుగా విడగొడుతున్నారు.
హ్మ్.
లక్ష్మీదేవి ఏం చేస్తుంది, మనకన్నీ నేర్పుతుంది, నేర్పి బాగు చేస్తుంది.
యెస్. అవును.
అందుకని లక్ష్మీ ఆరాధన ఇలా చేస్తారు. ఇప్పటికీ దక్షిణాదిని కేరళ, తమిళనాడు, కర్ణాటక అక్కడ లక్ష్మీ ఆరాధనతోటే విద్యాభ్యాసం ప్రారంభిస్తారు వాళ్ళు.
హ్మ్. నైస్.
అది విశేషం.
హ్మ్.
అంచేత లక్ష్మీ ఆరాధన వల్ల ఇతర ప్రయోజనాలు ఉన్నాయి, విద్యాభ్యాసం కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంచేతే మన పెద్దలు ఏం చెప్పారు, కాగితాలు తిప్పేటప్పుడు తిప్పుతుంటారు, తిట్టేవారు, లక్ష్మీ సరస్వతి రూపం అది తడి చేసు.
హ్మ్. హ్మ్.
అందుకని బ్యాంకుల్లో కూడా నోట్లు ఎక్కడానికి ఇప్పుడైతే వచ్చే విషయాలు వచ్చాయి.
మిషన్‌లో.
అప్పట్లో ప్యాడ్ ఉండేది, దాంట్లో నీళ్లు ఉండేవి, నీళ్ళు అల్లల్లా అంటుండేవారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటూ అవును.
ఇంత ఉంది కారణం అక్కడ.
హ్మ్.
మనం కట్టుకునే వస్త్రము లక్ష్మి, నెత్తి ఇవన్నీ వస్త్రమే, ఇవన్నీ కూడా లక్ష్మియే. అంచేత లక్ష్మి వల్ల మనకి చక్కటి సంపద అది వస్తుంది.
హ్మ్.
ఎంచేత మన లోపాలు ఏమన్నా ఉంటే అందంగా చెప్తుంది. హనుమంతుడితో ఏముందో తెలుసా, రాముడు బాగానే ఉన్నాడు నాయన, యజ్ఞాలు చేసుకుంటున్నాడా, మీరందరూ మర్యాదగాను ఎంత బాగా యజ్ఞాలు చేసుకుని ఎందుకు అడిగారో తెలుసా, యజ్ఞం చేయడం పక్కన ఆడవాళ్ళు ఉండాలి, మళ్ళీ ఏమైనా శాలితీని పెట్టుకున్నాడా అని అంటారు.
హ్మ్. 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 <chuckles> అన్నీ.
ఇలాంటి జోకులు సుందరకాండలో ఉన్నాయి.
ఓకే. ఉన్నాయి.
అది హనుమంతుడికే తెలుసు, అది హనుమంతుడే పట్టుకున్నాడు అలాంటిదనమాట.
హ్మ్. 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 ఓకే.
అంచేత హనుమంతుడు రాముడు కులాసాగా ఉన్నాడమ్మా అన్నట్ట. బాగులేడు ఆయన, కులాసాగా ఉంటే ఫ్రెండ్స్ అందరినీ చేసుకొని పనులు చేసి పెట్టమను, నన్ను మాత్రమే పారేయమను.
హ్మ్. కులాసాగా. <chuckles>
అప్పు అమ్మా నువ్వు ఇక్కడ నాకు తెలియదు, మళ్ళీ హనుమంతుడు వెంటనే సర్దుకున్నాడు దాన్ని.
<chuckles>
ఇది అంటే అమ్మవారిని సేవించినందువల్ల మనకు అంత మంచి వస్తుంది.
హ్మ్.
చిట్ట చివరికి రాముడు వనవాసానికి వెళ్ళే ముందు మా నాన్న పిలిస్తే వెళ్ళొస్తా అన్నట్ట. సీతాదేవి గుమ్మం దాకా వచ్చి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, ఊళ్ళో ప్రజలంతా క్షేమంగా ఉండేలాగా నీకు పట్టాభిషేకం జరగాలి అంటే రాక్షసవాడు జరగాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇది అంటే పోలీసు వాడి దెబ్బల్లా ఉంటాయి ఒక్కోసారి ఆ మాటలు, మనకు తెలియదు.
హ్మ్. తెలీదు. <chuckles>
అంచేత అది అమ్మవారి వల్ల మనకి విద్యాభ్యాసం కూడా వస్తుంది.
వస్తుంది. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.